ఇటువంటి దరిద్రమైనటువంటి ప్రభుత్వాన్ని నా లైఫ్లో ఎప్పుడు చూడలే. ప్రభుత్వాలు రావడం, ప్రభుత్వాలు మారడం అనేది సర్వసాధారణం. ప్రజలు మనకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజల్ని సాటిస్ఫై చేయడానికి, ప్రజల్ని సంతోషపెట్టడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, సామాన్య ప్రజానికం కావచ్చు, మనం వాళ్ళకి ఎంత మేలు చేసినామనేదే ప్రధానమైనటువంటిది. రాజకీయాలలో రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలు ఇస్తుంటాయి. ఆ మేనిఫెస్టోలోనే భగవద్గీత అని, ఖురాన్ అని, బైబిల్ అని చాలా సందర్భాలలో అసెంబ్లీలో కూడా చెప్పినటువంటిది, పార్టీ మేనిఫెస్టోలో కూడా జరిగేది మనం చూస్తాం. కానీ ఒక విచిత్రమైనటువంటి ప్రభుత్వం మన రాష్ట్రంలో జరుగుతుంది. చాలా సందర్భాలలో మనం సర్కస్ నడిపిస్తున్నామా, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నామా అనే దానికి కరెక్ట్ సూటబుల్ అయినటువంటి గవర్నమెంట్. రేవంత్ రెడ్డి గారికి ఏమో అతి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రజల మన్ననలు పొందాలి. మీరు ఇచ్చినటువంటి హామీలేంది, అవి కరెక్టు ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయా లేదా, ప్రజల నుంచి మనం ఆ కార్యక్రమాలు చేసి వాళ్ళ దీవెనలు పొందవలసినటువంటి ప్రభుత్వం రాష్ట్రాన్ని విచ్చలవిడితనం చేసి, ప్రజల దగ్గర డబ్బులు లేకుండా చేసి, రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలైపోయి, అసలు ఇక్కడ రాష్ట్రంలో ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని దౌర్జన్యపూరితంగా హరాస్మెంట్ చేయడం అనేది మొన్నటికి మొన్న చూసినాం. ఎన్టీవీలో జరిగినటువంటి, అంటే ఫోర్త్ స్టేట్ అని పిలువబడేటువంటి పాత్రికేయులకు అక్కడ జరుగుతున్నటువంటి చర్చ, లేకపోతే వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు ఏదో ఒక న్యూస్ పెడితే దాన్ని అక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ పిల్లల్ని తీసుకుపోయి అరెస్ట్ చేసి నానా ఇబ్బందులు పెట్టిన తర్వాత అల్టిమేట్గా కోర్టు న్యాయమూర్తి గారు ఏమిచ్చిండ్రో మనం చూసినాం. అంటే మా ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటాం, మా తుగ్లక్ రాజ్యం. ఇప్పుడు కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలన చేశారు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేసింది. మా ప్రభుత్వం ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రని మేము కార్యక్రమాలు చేసుకుంటా వెళ్ళినవే తప్ప గత ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలేంది, అవన్నీ బయటికి తీసుకుంటే అసలు మీలో ఎవడన్నా మిగులుతాడా? అది మొదలే కాంగ్రెస్ పార్టీ. ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు ఒకరోజు హరీష్ రావు గారిని రమ్మంటారు. ఫోన్ ట్యాపింగ్ అనేది మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు తెలియదు కాదు. ఈ దేశంలో యాంటీ నక్సలిజం కానీ, టెర్రరిజం కానీ, శాంతి భద్రతల విషయంలో కొంతమంది అధికారులతోనే ఒక కమిటీ ఉంటుంది. అది ఏ రాష్ట్రంలో కానీ యావత్ భారతదేశంలో కూడా ఆ కమిటీ ఆధీనంలో పనిచేస్తుంది ఈ ట్యాపింగ్ వ్యవహారం అంతా. ఇది కొత్త కాదు, లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది చేస్తలేదని కాదు. వాళ్ళ మంత్రులే బహిరంగంగా ఇంటర్నల్ మీటింగ్లో, ఫంక్షన్లలో చెప్తున్నారు, ఫోను మాట్లాడాలంటే భయమవుతుంది మాకు, మా ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారని చెప్పి ఇప్పుడున్నటువంటి మంత్రులు మాట్లాడుతుంది కూడా మనం వింటున్నటువంటిది. అసలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మీ దోపిడీకి తెరలేపి మీరు చూసిండ్రు.